అది రియాలిటీ. అండ్ ఆ రియాలిటీ చెక్కి నాకు ఇంత అండర్స్టాండింగ్ రావడానికి వచ్చిన సినిమా నా లైఫ్లో పరదా. పాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి, ఎస్పెషలీ పాస్ట్ వన్ ఇయర్ నుంచి, మా సినిమా యాక్చువల్లీ ఒక వన్ ఇయర్ ముందే రెడీ అయిపోయింది మొత్తానికి. పాస్ట్ వన్ ఇయర్ నుంచి ఆ, విజయ్ గారు, ప్రవీణ్ గారు వీళ్ళందరూ పెడుతున్న కష్టాలు నేను దగ్గర నుంచి చూస్తున్నాను. అండ్ కేపీ చెప్పినట్టు ఇది ఒక చిన్న సినిమా అని అందరూ చెప్తున్నారు, కానీ యాక్చువల్లీ ఇది ఒక చిన్న సినిమా కాదు. బిగ్ బడ్జెట్ కాకపోవచ్చు, కానీ మేము ఈ సినిమా ద్వారా చెప్పడానికి ట్రై చేస్తున్న మ్యాటర్ అది చాలా చాలా పెద్ద మ్యాటర్. ఇది um, ఒక కమర్షియల్ ఫైట్ ఉన్న లేకపోతే కమర్షియల్ సాంగ్స్ ఉన్న సినిమాగా ఉండదు, కానీ ఖచ్చితంగా దీనిలో చాలా కమర్షియల్ మూమెంట్స్ ఉంటాయి. అండ్ అది నేను ఇప్పుడు ఇంత ఎక్స్ప్లెయిన్ చేసినా సరే అది ఆ, మీకు అర్థం కాదు, ఎందుకంటే మీరు ఆ సినిమా చూడాలి. నేను హ్యాపీ, కానీ దానికన్నా mostly we feel so relieved. ఒక సినిమా ఇంత ప్రేమతో చేసి చాలా హర్డల్స్ ఫేస్ చేసుకుని, ఇప్పుడు కూడా చూసారు కదా పవర్ పోయింది, అన్ని హర్డల్స్ ఫేస్ చేసుకుని ఫైనలీ ఈ సినిమా మేము థియేటర్లో రిలీజ్ చేయగలమని ఆ ఫీలింగ్ అన్నది చాలా చాలా సాటిస్ఫైయింగ్ ఫీలింగ్ అనమాట. దానికి ఆమ్, ఈ ఈ సినిమా ధైర్యంగా తీసుకుని డిస్ట్రిబ్యూట్ చేయడానికి రెడీ అయిన డిస్ట్రిబ్యూటర్స్కి, అమెజాన్ ప్రైమ్కి, మీడియా మిత్రులందరికీ, ప్రతిసారి మేము పిలిచినప్పుడు వచ్చి ఎనీ కన్ కాంటెంట్ని అలా ఆడియన్స్కి తీసుకెళ్ళి, ఆడియన్స్ దగ్గర తీసుకెళ్ళి మీరు సపోర్ట్ చేస్తున్నారు. దానికి ఆడియన్స్కి ప్రతి షేరు, లైక్, కామెంట్స్ ఇవన్నీ నా మాకు ఒక ఎనర్జీ అనమాట. ఇంత.